హోతారం విశ్వేశం
రెండే ఉంటాయి.
ఓం మంగళం ఓంకార మంగళం, ఓం నమః శివాయ మంగళం, ఓం శ్రీ మంగళం శివాయ మంగళం, శ్రీ మంగళం శివాయ మంగళం, సిద్ధి బుద్ధి ముక్తి రూపాత్మ మంగళం, వామంగళం వాకారమంగళం, వామంగళం వాకారమంగళం, ఓం మంగళం, ఓం నమః శివాయ. గాయత్రి మంత్రం జపం చేసుకోండి. ప్రజాపతే ప్రజాపతే రస్యాజం పురస్తాదు ఆయుష్మధ్యం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. కన్నగారు కూడా యజ్ఞోపవీతం ధరించుకోండి. ఓం యజ్ఞోపవీతం తత్వం పవిత్రం ప్రజాపతే సుఖదం పురస్తాదు ఆయుష్మంతం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. యజ్ఞోపవీతం నయముహూర్తో సుముహూర్తో యజ్ఞోపవీతాయ ముహూర్తో సుముహూర్తో సుముహూర్తమస్తు.
పౌర్ణమి మా పద్మశాలి సంఘంలో జరుపుకుంటున్నాము. అలాగే రాఖీలు కట్టుకొని జంజరాల పూజ చేసుకుని మార్కండేయ పూజ చేసి జంజరాలు చేసుకునడం జరిగినది. ప్రతి సంవత్సరము ఇలాగా చేస్తాము. మా కుల బాంధవులందరూ కూడా మాకు సహకరించినందుకు వాళ్ళందరికీ చాలా చాలా ధన్యవాదాలు.
ధర్పల్లి సీతాపేట పద్మశాలి సంఘం తరపున రాఖీ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు మన పద్మశాలి సంఘంలో రాఖీ పండుగ సందర్భంగా యజ్ఞము, హోమము, పూజా కార్యక్రమాలు జరపబడినాయి. పద్మశాలి కులస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ప్రతి సంవత్సరము ఎలాగ జరుపుకుంటామో అలాగే ఈరోజు కూడా పద్మశాలి సంఘంలో యజ్ఞము, హోమం, పూజ కార్యక్రమం జరిపినాము. జంజరము కార్యక్రమం కూడా జరిపేసి అందరికీ జంజరాలు ఇవ్వడం జరిగింది. రాకెట్లు కూడా ఇవ్వడం జరిగింది. రాకెట్లు కట్టేసి పండుగను అంత సంతోషంగా జరుపుకోవడం జరిగింది. దీనికి కుల బాంధవులు అందరూ సహకరించారు, అందరు వచ్చారు. దీన్ని ఘనంగా జరుపుకున్నామని చెప్పేసి తెలియజేసుకుంటున్నా. అందరికీ మరోసారి రాఖీ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. జై
దేశవ్యాప్తంగా రాఖీ పండుగ జరుపుకున్న సందర్భంగా ధర్పల్లి మండలంలోని మండల కేంద్రంలోని పద్మశాలి సంఘంలో కూడా రాఖీ పండుగ ఘనంగా జరుపుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మా కులదైవమైన మార్కండేయ స్వామికి పూజ జరుపుతూ మరియు యజ్ఞం జరిపి ప్రతి ఒక్కరూ రాఖీ కట్టుకోవడం జరిగింది. అలాగే మా సంప్రదాయమైన యజ్ఞోపవీతాన్ని ధరించడం జరిగింది. అంతేకాకుండా ప్రతి ఒక్కరూ రాఖీ కడుతూ నేను నీకు రక్ష, నువ్వు నాకు రక్ష, మనందరం కలిసి దేశానికి ధర్మానికి రక్ష అంటూ ప్రతి ఒక్కరూ ఈ సంబరం చేసుకోవడం జరిగింది. జై మార్కండేయ.